Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన మనసున మనసై మినీ కథ మీకోసం. కాఫీ షాపులో కూర్చొని ఉదయ్ కాస్త దూరంలో కూర్చొని ఉన్న ఆమెను చూశాడు. ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఎప్పుడో తనను కలిసి మాట్లాడినట్టు ఉంది. కానీ ఎవరో ఏమిటో గుర్తుకు రావడం లేదు. ఆలోచనలో పడ్డాడు. ఇంతలో బేరర్ వచ్చి ఏం కావాలి సార్? అతన్ని అడుగుతాడు. కాఫీ తీసుకురా అన్నాడు. బేరర్ తేవడానికి వెళ్ళాడు. అతని మనసులో ఏదో తెలియని అలజడి మొదలవ్వగా ఎవరు ఈమె? నా గుండె గంటను కొట్టేసింది. అంతేనా? దాని తాలూకు సవ్వడి నాకే వినిపించేలా చేసింది అంటూ తదేకంగా ఆమెను చూస్తూ కూర్చుంటాడు. ఇంతలో బేరర్ వచ్చి కాఫీ ఇచ్చి వెళ్తాడు. కాఫీ తాగుతూ ఉంటే ఆమె ఉదయ్ను చూసి లేచి అతని దగ్గరికి వస్తుంది. నేను చూస్తున్నట్టు ఆమెకు తెలిసిపోయిందా? కొంపతీసి కోప్పడదు కదా? ఇటే వస్తోంది. తన తలని మరోవైపుకు తిప్పుకున్నాడు ఉదయ్. ఆమె సరాసరి ఉదయ్ దగ్గరికి వచ్చి ఏంటి సార్ అలా చూస్తున్నారు అనగానే అతడు కంగారు పడ్డాడు. మిమ్మల్ని కాదు నంగిగా అన్నాడు. నన్నే అనుకున్నాను. ఆమె చిరునవ్వు నవ్వింది. కాదని తల అడ్డంగా ఊపేశాడు. ఛ, నన్ను గుర్తుపట్టారేమో అనుకున్నాను నిరాశతో పెదవి విరిచింది ఆమె. లేదని ఆమెను తేరపార చూశాడు. అయినా గుర్తుకు రాకపోవడంతో సారీ, మిమ్మల్ని చూసినట్టే ఉంది. అదేమిటో గుర్తుకు రావడం లేదు. మీరు ఏమీ అనుకోకపోతే కాస్త గుర్తు చేస్తారా? ప్రాధేయపూర్వకంగా అన్నాడు. ఆమె మనసు చిన్నబుచ్చుకుంది. ఇంతలోనే మర్చిపోతే ఎలా సార్? నేను రాగిణి అన్న ఆమె సన్నగా నవ్వింది. అప్పుడు గుర్తుకు వచ్చింది అతనికి. యా, నిన్ను నేను కాలేజీలో చూశాను అన్నాడు. అవునని తల ఆడించిన ఆమె నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు మీరు ట్రాన్స్ఫర్ మీద మా కాలేజీకి కొత్తగా వచ్చారు. అది కూడా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్కి ముందు అంటూ పూర్తిగా ఉదయ్కి గతం గుర్తు చేసింది రాగిణి. అవునని చిరునవ్వుతో తల పంకించాడు ఉదయ్. కాలేజీలో ఉన్నప్పుడు తన కలల రాకుమారుడు ఈరోజు ఇలా కళ్ళ ముందు కనిపించేసరికి ఆమె ఉబ్బి తబ్బిబ్బైంది. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? అనుమానంతో అడిగాడు. ఇది మా ఊరు సార్. వాళ్ళు నా ఫ్రెండ్స్. వాళ్ళతో కలిసి కాఫీ తాగడానికి వచ్చాను అన్న రాగిణి మీరేంటి సార్ ఇక్కడ ఇలా? అనుమానంతో కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూసింది. నేను ట్రాన్స్ఫర్ మీద వచ్చాను అన్నాడు ఉదయ్. అయితే కొంతకాలం ఇక్కడే ఉంటారన్నమాట. మనసు ఆనందంతో నిండిపోగా అన్నది. అతడు చిన్నగా నవ్వి తల పంకించాడు. రండి సార్, మా ఫ్రెండ్స్ని మిమ్మల్ని పరిచయం చేస్తాను అంటూ ఫ్రెండ్స్ దగ్గరికి ఉదయ్ని తీసుకొని వచ్చింది రాగిణి. హేమ, గీత వీరిద్దరూ నా స్కూల్ ఫ్రెండ్స్. శీతల్ ఈమె నా ఆఫీస్లో కోలింగ్, నా బెస్ట్ ఫ్రెండ్ కూడా అంటూ పరిచయం చేసింది. వాళ్ళని చిరునవ్వుతో పలకరించాడు అతడు. ఇప్పటికే లేట్ అయింది, ఇక వెళ్దామా? ఫ్రెండ్స్ అనడంతో సరే సార్, మళ్ళీ కలుస్తాను, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగి తీసుకుంది రాగిణి.
వాళ్ళు వెళ్ళాక ఉదయ్ రాగిణి గురించి ఆలోచిస్తూ ఇంటి ముఖం పట్టాడు. వారం రోజుల తర్వాత రాగిణి ఉదయ్ కి ఫోన్ చేసి హలో సార్ ఎలా ఉన్నారు? రేపు మీరు ఫ్రీగా ఉంటే మా ఇంటికి రండి అంది ఆమె. ఎందుకులెండి మొహమాటపడ్డాడు అతడు. అయ్యో సార్ రేపు నా బర్త్ డే మీరు తప్పకుండా రావాలి అతన్ని ఇన్వైట్ చేసింది రాగిణి. ఓ అలాగా అయితే తప్పకుండా వస్తానని చెప్పాడు ఉదయ్. తర్వాత వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసింది రాగిణి. రాగిణికి బర్త్ డే గిఫ్ట్ ఏమివ్వాలి అని కాసేపు ఆలోచించిన ఉదయ్ ఆ తర్వాత షాప్ కి వెళ్ళి రాధాకృష్ణుల బొమ్మను కొని దాన్ని గిఫ్ట్ ప్యాక్ చేయించుకుని వస్తాడు. అంతేకాదు ఈసారి రాగిణికి బర్త్ డే విషెస్ తనే ఫస్ట్ చెప్పాలి అనుకుంటాడు. అందుకుగాను రాత్రి పన్నెండు గంటలు ఎప్పుడవుతుందా అని ఫోన్ పక్కన పెట్టుకుని ఎదురు చూస్తూ కూర్చుంటాడు. రాత్రి పన్నెండు కాగానే రాగిణికి ఫోన్ చేశాడు. ఫోన్ చాలాసేపు రింగ్ అయిన తర్వాత రాగిణి లిఫ్ట్ చేసి మంచి నిద్రమత్తులో ఉన్న ఆమె హలో అంది. Happy birthday to you Ragini, many more happy returns of the day ఫోన్లోనే విషెస్ చెప్పాడు ఉదయ్. రాగిణి నిద్రమత్తు అంతా ఎగిరిపోగా సార్ మీరా అంటూ ఆశ్చర్యానందానికి లోనవుతుంది. కాసేపటికి తేరుకుని thank you sir మీరిలా విషెస్ చెప్తారని నేనసలు ఊహించలేదు. Thank you so much sir అంటుంది. అతడు చిన్నగా నవ్వేశాడు. ఫోన్లోనే చాలాసేపు ఇద్దరూ కబుర్లు చెప్పుకున్నారు. రాగిణి నువ్విలా మాటిమాటికి సార్ అని పిలవడం నాకేమీ బాగోలేదు. చక్కగా ఉదయ్ అని పిలవచ్చుగా. ఇప్పుడు నేనేమీ మీ సారుని కాదు. నువ్వు నా స్టూడెంట్ వి కావు కదా అన్నాడు ఉదయ్. ఉదయ్ అనబోయి అలవాటులో పొరపాటున అలాగే సార్ అంది. ఆ తర్వాత నాలుక కరుచుకుని అలాగే ఉదయ్ అంటుంది రాగిణి. నిద్ర వస్తుంటే గుడ్ నైట్ సార్ అంది. ఓకే ఫంక్షన్లో కలుస్తాను గుడ్ నైట్ అనేసి ఫోన్ పెట్టేశాడు ఉదయ్. మరుసటి రోజు సాయంకాలం రాగిణి బర్త్ డే ఫంక్షన్కి వస్తాడు అతడు. కొంతమంది స్నేహితులు, బంధువుల మధ్య రాగిణి బర్త్ డే ఫంక్షన్ చాలా సింపుల్గా జరుగుతుంది. ఉదయ్ ఆమె కోసం స్పెషల్గా కొన్న గిఫ్ట్ రాగిణికి ఇచ్చి బర్త్ డే విషెస్ చెప్పాడు. ఉదయ్ రావడం రాగిణికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. రాగిణి వాళ్ళ అమ్మ నాన్నకు ఉదయ్ పరిచయం చేస్తుంది. తర్వాత రాగిణి కేక్ కట్ చేయగా ఉదయ్ చనువుగా కేకు ముక్కను తీసి ఆమెకు తినిపిస్తాడు. ఈ దృశ్యాన్ని రాగిణి వాళ్ళ అమ్మ పద్మ చూస్తుంది. అప్పుడు ఏమీ అనకుండా మౌనంగా ఉంటుంది. పార్టీ అయిపోయిన అందరూ వెళ్తారు. అమ్మా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అన్న రాగిణి తన తల్లిని గట్టిగా హగ్ చేసుకుంది. ఆ విషయం తెలుస్తూనే ఉంది. నువ్వు చెప్పాలా అన్న పద్మ పుట్టినరోజున రాగిణి మనసు కష్టపెట్టకూడదని మౌనం వహించింది. మరుసటి రోజు పద్మ రాగిణి గదికి వస్తుంది. రాగిణి ఏం చేస్తున్నావ్? అడిగింది. ఏమీ లేదమ్మా ఊరికనే కూర్చున్నాను ఇలా రా అంటూ ఆమెను పిలిచింది రాగిణి. పద్మ వచ్చి రాగిణి పక్కన కూర్చొని ఎవరా అబ్బాయి? ఆమెను మెల్లగా అడిగింది.
అమ్మా! ఉదయ్ గురించేనా నువ్వు అడిగేది? అతను ఒకప్పుడు నా కాలేజీలో లెక్చరర్. ఇప్పుడు మన ఊరి కాలేజీలోనే ఉద్యోగం చేస్తున్నాడు. ఈ మధ్యనే ట్రాన్స్ ఫర్ మీద వచ్చాడు. చాలా మంచివాడు అని రాగిణి మెరిసే కళ్ళతో చెప్తుంటే ఆమెనే చూస్తూ ఉన్న పద్మ ఓ అలాగా అయితే రేపోసారి మన ఇంటికి రమ్మను. నేనతనితో మాట్లాడాలి అంది. ఎందుకమ్మా? అనుమానించింది రాగిణి. ఊరకనే అబ్బాయి మంచివాళ్ళ ఉన్నాడు. పరిచయం చేసుకుందామని అంది. తల ఆడించిన రాగిణి అతన్ని పిలవడంలో మరుసటిరోజు వాళ్ళ ఇంటికి ఉదయ్ వస్తాడు. అప్పుడు రాగిణి హాల్లోనే ఉంది. ఉదయ్ ని ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టి అమ్మా! ఉదయ్ గారు వచ్చారు అని పిలుచుకుంటూ లోపలికి వెళ్తుంది. రాగిణి వాళ్ళమ్మ వచ్చి బాగున్నారా బాబూ అని పలకరించింది. నమస్కారమండీ అంటూ లేచి నిల్చుని ఉదయ్ నమస్కారం చేశాడు. ఆమె చిన్నగా నవ్వి కూర్చో బాబూ అంటుంది. తర్వాత ఉదయ్ కుటుంబ విషయాలు అడిగి తెలుసుకుంది. మంచి కుటుంబమే అనుకుంది మనసులో. రాగిణి గురించి నీకేం తెలుసు బాబూ అని అడుగుతుంది పద్మ. రాగిణి చాలా మంచి అమ్మాయి. చక్కగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తోంది. అయినా మీ అమ్మాయి గురించి నన్నడుగుతున్నారేంటండీ? ఆమెని సూటిగా చూశాడు ఉదయ్. ఇప్పుడు మీరు రాగిణి ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారట కదా! అంతేకాదు తనని ఇష్టపడుతున్నామని కూడా తెలిసింది. తన గురించి మీకేమి తెలుసో తెలుసుకుందామని అడిగాను అంది పద్మ. నథింగ్ అన్నట్టు షోల్డర్ ఎగరవేశాడు ఉదయ్. అయితే మీకో విషయం చెప్పాలి అంది పద్మ. ఏంటా అని ఆసక్తిగా ఆమెను చూశాడు. రాగిణికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. దానివల్ల ఆమెకు పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు తేల్చి చెప్పారు. రాగిణికి ఇంతకుముందు రెండు మూడు పెళ్లి సంబంధాలు వచ్చాయి. ఈ విషయం తెలుసుకుని వాళ్ళు పెళ్లి మానుకున్నారు. ఇంత పెద్ద విషయం దాచి పెళ్లి చేయడం మాకిష్టం లేదు. పెళ్ళైన తర్వాత అయినా తెలుస్తుంది కదా! అప్పుడు మోసం చేశారని గొడవపడి విడిపోవడం కన్నా ముందే చెప్పడం మంచిదని అలా పెళ్లి చూపులకు వచ్చిన వాళ్లకు చెప్పేవాళ్ళం. దాంతో సంబంధాలు కుదిరేవి కాదు. ఈ విషయం మీక్కూడా చెప్పడం మంచిదని ముందుగానే చెప్తున్నాను అని చెప్పడం ఆపింది పద్మ. ఇంతలో కాఫీ తీసుకుని రాగిణి వచ్చింది. ఏంటమ్మా! ఇంత గంభీరంగా కూర్చుని ఉన్నారు అన్న ఆమె ఇద్దరికీ కాఫీ ఇచ్చింది. ఏమీ లేదని ఇద్దరూ తలలు ఆడించి మౌనంగా కాఫీ తాగారు. వెళ్ళి వస్తామండీ అంటూ లేచాడు ఉదయ్. పద్మ అలాగే అని తల ఆడించగా రాగిణి గేటు వరకు పంపింది. అమ్మా! ఉదయ్ కేమైనా చెప్పావా? అతడు మౌనంగా, గంభీరుడిగా ఉండడం చూసి తన తల్లిని అడిగింది రాగిణి. హుమ్ భారంగా నిట్టూర్పు విడిచిన ఆమె ఉన్నదే చెప్పాను అంది పద్మ. అతడలా ఎందుకు ఉన్నాడో అర్థమవ్వగానే బాధతో కూడిన నిట్టూర్పు ఒకటి రాగిణి నుండి వెలువడింది. వారం రోజుల వరకు ఉదయ్, రాగిణి ఒకరికొకరు ఫోన్ చేసుకోవడం కానీ, కలుసుకోవడం కానీ, మాట్లాడుకోవడం కానీ చెయ్యలేదు. ఒకరోజు ఉదయ్ ఫోన్ చేసి రాగిణి నీతో మాట్లాడాలి పార్క్ కి రమ్మని పిలుస్తాడు.
రాగిణి వచ్చేసరికి అక్కడ ఉదయ్ ఆమె కోసం ఎదురుచూస్తూ కనిపిస్తాడు. ఏంటి విషయం ఇలా రమ్మని పిలిచారు? అతన్ని సూటిగా అడిగింది రాగిణి. ఆమె ఊహించని విధంగా ఆమెకు ఎదురుగా మోకాళ్ళపై కూర్చొని I love you Ragini అంటూ గులాబీ పువ్వును ఆమెకు అందించాడు. రాగిణి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ ఆమె ఆ పువ్వును తీసుకుంది. నా గురించి అంతా తెలిసిన తర్వాత కూడా ఇలా ఎలా ప్రపోజ్ చేయగలుగుతున్నారు మీరు? ఉదయ్తో అంది రాగిణి. ప్రేమించిన అమ్మాయితో ఏదో ఒక లోపం ఉందని తెలిసి ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం మానుకునేంత అల్పుణ్ణి కాను నేను అన్న అతడు భావోద్వేగానికి లోనయ్యాడు. ఆమె అబ్బురంగా అతన్ని చూసింది. ఆమె కళ్ళల్లో ప్రేమ వెన్నెల కురుస్తుంటే ఆమె కనురెప్పలపై ముద్దు పెట్టాడు. ఆమె గుండె కొట్టుకునే వేగం పెరగగా ఆమె శ్వాస భారమైంది. ఇదంతా కల కాదు కదా? విస్మయంతో అన్నది. తల అడ్డంగా ఊపేసిన అతడు పిల్లలు పుట్టకపోతే ఏమి, నీకు నేను, నాకు నువ్వు పిల్లలమేగా. అంతగా పిల్లలు కావాలనుకుంటే అనాథ శరణాలయం నుంచి తెచ్చి మన పిల్లల్లాగా పెంచుకుందాం సరేనా అన్న అతడు నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా నా ప్రేమను స్వీకరించు చాలు చిరునవ్వుతో ఆమెను చూశాడు ఉదయ్. ఈ జీవితంలో ఇక పెళ్లి జరగదు అనుకున్న ఆమెకి తను ఎంతో ఇష్టపడ్డ ఉదయ్ తనని ప్రేమించడమే కాకుండా పెళ్లి చేసుకుంటాను అనడం అమితానందాన్నిచ్చింది. ఆనంద బాష్పాలు కారిపోతుండగా రాగిణి ఉదయ్ని గట్టిగా హత్తుకుని I love you Uday అంది. మీటూ అన్న అతడు ఆమెను మరింతగా తన కౌగిలిలో పొదుముకున్నాడు. త్వరలోనే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాజా మోగింది. మనసులు కలిసిన వారికి మనువు జరిగింది. వాళ్ళ దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టారు. రేపటి నుండి పునర్జన్మ ప్రేమ కథని ఇవ్వాలి అనుకుంటున్నాను. వ్యూవర్స్, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. అలాగే నేను ఇయ్యబోయే పునర్జన్మ ప్రేమ కథను కూడా చూసేయండి. Thank you.